ಬಾಡ i know.

ట్రస్ట్ ట్రస్టీ శ్రీమతి నారా భువలేశ్వర అమ్మ గారు మా భూనమ్మ గారు అభివృద్ధి ఈ కోట మండల ప్రజల తరఫున

नाइब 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 नाइ तेजस्वी राम हेतमस्तु पारित निराले भगवान देख के बोला आइए देखो सुनो टैंका कुर्सी पर बैठे बंगाल गोस्वामी यावली आया और आया बंगाल गोस्वामी का आया भागिरोध ने वहां प्रवाण कराया एवं करजे निच्चा बंगाल में भावी ग्रामवार समिति का तहसीलदार हजार वन एएमसी ग्रामोगादी व पंचायत अधिकारी क्षेत्र अधिकारी कुमार ने अपने श्रीमान जी राम जी ने चिल्लापन उन्होंने नेस बाहर में से उस नेस ए हैंडल ने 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 कृष्णा भ्या <laughs> <laughs> చేస్తూ గడిచిన ఐదు సంవత్సరాల్లో మార్కెట్ యార్డ్ సంబంధించి రైతులకు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ మనం కూడా కర్ణాటక బార్డర్ లో ఉన్నాం కర్ణాటక ఇక్కడి నుంచి దాదాపు అర్ధ కిలోమీటర్ పోతే కర్ణాటక బార్డర్ ఈ రోజు మనకు ఏదైతే పలమనేరుకు కుప్పం ఉండేటువంటి రోడ్డుకు బైపాస్ కూడా మనం మన మండలానికి ఉపయోగపడే విధంగా మండల ప్రాంతంలో మధ్యలో లేకుండా ఈ రోజు ఆ బైపాస్ కూడా కర్ణాటక ప్రాంతానికి తీసుకునే సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ కర్ణాటక ప్రాంతంలో దాదాపు రెండు వందల ఎకరాల్లో ఒక మార్కెట్ యార్డు కర్ణాటక ఏర్పాటు చేస్తే ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం కానీ మనందరం కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు గాని అక్కడ అంత పెద్ద మార్కెట్ యార్డ్ కలిగితే ఈ మార్కెట్ యార్డు ఏ రకంగా మనగలదు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పూర్తిగా కర్ణాటక ప్రమాదం ఉందని మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పలు సందర్భాల్లో తీసుకుపోయాం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాం ఆ మార్కెట్ యార్డ్ ఏదైతే పక్కన వస్తా ఉందో మనకు ఈ బైపాస్ రోడ్డు వస్తే కొంతవరకు మనం అడ్డుకోగలం కానీ ఆ మార్కెట్ యార్డ్ పక్కనే మళ్ళీ ఒక బైపాస్ వస్తే ఒక వీ కోర్టుకే కాదు ఈ నియోజకవర్గం మొత్తానికి కూడా అన్యాయం జరుగుతుంది అనేటువంటి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి దృష్టి చేస్తా ఉన్నా అందించేటువంటి కార్యక్రమం ఈ రోజు మళ్ళీ పునః ప్రారంభించాం ఎందుకంటే రెండు వేల పదహారులోనే లోనే ఇదే మార్కెట్ యార్డ్ లో పెద్దలు పూజలు నారా భువనేశ్వరమ్మ గారు ఆ రోజు వచ్చి ఇక్కడే ఇదే కార్యక్రమం ఆ రోజు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా రెండు వేల పదహారులో ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఏలాంటి సౌకర్యం కూడా ఆ రోజు లేదు ఆ రోజు ఇక్కడికి వచ్చి ఈ సమావేశంలో ఇక్కడ మన మార్కెట్ యార్డు రెండు వేల పంతొమ్మిదికే దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఇక్కడ రోడ్లు గానీ అదే విధంగా మౌలికమైనటువంటి సదుపాయాలు ఇక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కానీ ఒక సెమీ మరి కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ లాంటిది డ్రైంగ్ యూనిట్ గాని అన్ని కార్యక్రమాలు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇదే మార్కెట్ లో ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వంలో ఒక్క చిన్న కార్యక్రమం కూడా ఈ మార్కెట్ యార్డ్ లో జరిగినటువంటి సందర్భం లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియపరుస్తూ ఉన్నా అయితే మళ్ళీ ప్రజలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఈ భారతదేశంలో అత్యధికమైనటువంటి మ్యాండేట్ ఇచ్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు ముఖ్యమంత్రి చేసినటువంటి సందర్భంలో ఈ మార్కెట్ యార్డ్ లో రాబోయే కాలంలో ఇంకా మనకు షాపింగ్ కాంప్లెక్స్ ఒక ముప్పై షాప్ మీద ఏర్పాటు చేయడంలో కానీ అదేవిధంగా మనకు రాము గొప్ప భాగంలో ఏదైతే ఉందో అక్కడ మనకు ఈ మార్కెట్ యార్డ్ కి సంబంధించినటువంటి మామిడికాయల మండీలు గాని ఇక్కడ మనకు కావాల్సినటువంటి టమాటాకి సంబంధించినటువంటి మండీలు గాని ఇదే మార్కెట్ యార్డ్ తరఫున ఒక కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తే అది పూర్తిగా కూడా ఫౌండేషన్ చేసి ఈ రోజు పైన కర్మలు నిలబడతా ఉంటే అది చూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట దాన్ని మళ్ళీ పునః ప్రారంభించేదానికి ఆయన శాంక్షన్ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా సంబంధించినటువంటి కాలేజీని ఆయన ఇచ్చారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో మనుగులు పడింది ఇప్పుడు మళ్ళీ రూసా కింద దాన్ని మళ్ళీ కూడా పునః అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో కూడా త్వరితగతిన దాన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో తీసుకుపోతున్నారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా వాటిని పూర్తి చేసి అందించడానికి ఈ ప్రభుత్వం సిద్దంగా పొందుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంతమంది ఈ కార్యక్రమానికి రావడం ఈ మార్కెట్ యార్డ్ ని రాబోయే కాలంలో బ్రహ్మాండంగా కూడా ముందుకు తీసుకెళ్లడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జైహింద్ర పెద్దల పూజలు నారా భులేశ్వరం గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాను చెప్తున్నాను కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండగా అది తెలుసుకోవాలి వాళ్ళే నా పక్కన తెచ్చుకోవాలి వచ్చాను ఇంట్లో మహిళ రాజకీయ నాయకుడు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను ఆయన మీలో ఒక స్త్రీగా ఒక మహిళగా నేను మాట్లాడగలను బాబు ఎంత నా కనపట్లేదు నా తెలుగుదేశం బిడ్డలు తెలుగుదేశం మహిళలు వాళ్ళు ఎప్పుడు నేను మర్చిపోలేను అట్లానే మన యావత్ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు ఎవరు మంచి ప్రభుత్వం కోసం ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు బయటికి వచ్చి పోరాడారు నేను మర్చిపోలేను ఎందుకంటే వాళ్ళు బయటికి వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని తిరిగి స్వాతంత్రం పొందటానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడితో పాటు ముందుకెళ్ళారు ఇప్పుడు మీ ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు నేను ఎప్పుడు అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను చంద్రబాబు నాయుడు గారి గురించి మీ భావన గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు మీ అందరికీ తెలుసు ఆయన ఎది హామీ ఇస్తే అది చేస్తారు అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం నలభై పథకాలు తీసుకొచ్చారు నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్ని మీకు చెప్పారు అది రోడ్లు అవని నీరు అవని కరెంట్ అవనే డ్రైనేజ్ సిస్టమ్ అవనే కోల్డ్ స్టోరేజ్ కానీ మీరు పంట పండించే పూలు యగూర్ అని ఎమంటే తీసుకెళ్ళటానికి ఒక క్యా కార్గో ఎయిర్పోర్టు అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తాం ఆయన ఆలోచన కుప్పంకి ఇంకొంచెం ఉండొచ్చు ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటాయి సుజన అనేది ఎన్టీఆర్ ట్రస్ట్ ముందు మొదలుపెట్టింది దాని తర్వాత బాబన్న ప్రభుత్వం దాన్ని తీసుకుని ముందుకు నడిపించింది గత ప్రభుత్వం ఏ సుజల వాటర్ ప్లాంట్స్ మొదలు పెట్టామో అన్ని మూత వేసింది ఎంతకంటే అది టీడీపీ ప్రభుత్వం అని కానీ మీ బాబన్న ఎప్పుడు అట్లా చూడరు ఆయన ప్రతి ఒక్కటి ప్రజలు ఏది అవసరమో చూస్తారు గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ సుజిలా ప్లాంట్ మూతబడింది మన రామచంద్ర నాయుడు గారు ప్రోత్సహించి ఆయన అడుగు ముందుకేసి రిపేర్లన్నీ చేసి మళ్ళీ అది ప్రజల కోసం ముందుకు తీసుకెళ్తున్నారు దాంతో నాలుగు వందల ఐదు వందల మందికి మంచి నీరు కలుగుతుంది మరొకసారి రామచంద్ర నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ఎలిప్ అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు త్వరలోనే అది మొదలవుతుంది అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వా ముందుకి నడుస్తుంది ఈ హెల్హ గ్రూప్ ఈ హెల్హప్ గ్రూప్ బాబాన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన మొదలు పెట్టారు ఇప్పటికి ముప్పై సంవత్సరాలు ఆయన అది తీసుకొచ్చి దాంతో అది తెలంగాణ హైదరాబాద్లో ఉంది అట్లా కుప్పానికి తీసుకొచ్చి అక్కడ ఆ లో మహిళలు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల మూడు వేలతో మొదలు పెట్టిన ఆ గ్రూప్ లో మహిళలు ఇప్పుడు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక ఇండస్ట్రీ చిన్నది పెట్టుకున్నారు అట్లా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం హెల్ప్ అనేది తీసుకొస్తున్నారు అది కుప్పానికే కాదు కుప్పం తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్ లోను ఆ హెల్ప్ గ్రూప్ అనేది తప్పకుండా తీసుకొస్తారు ఆయన తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిస్ట్రిక్ట్ ని ఒక హబ్బుగా చేసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ పెట్టి అక్కడ భూములకి మంచి ఉపాధి కల్పించి ప్రైజులు వచ్చి ప్రజలకి ఉద్యోగాలు వచ్చి అట్లానే మన మహిళలు ఎక్కడ పని చేయగలను అక్కడ మనం వెళ్ళి పనిచేయటానికి ఆయన చాలా ఆలోచిస్తున్నారు మరొకసారి ఇక్కడికొచ్చిన మరొకసారి ఇక్కడికొచ్చిన ప్రతి మహిళని తెలుగుదేశం కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని నా హృదయపూర్వక నమస్కారాలు నా ధన్యవాదాలు అట్లానే నేను చెప్పాను ప్రతి మూడు నెలలకి నామినేషన్ వేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను హామీ ఇచ్చాను ప్రతి మూడు నెలలకి నేను కుప్పాన్ని కుప్పం విజిట్ చేస్తా సంతోషం అనేది నేను చూడాలి కుప్పం ప్రజలు సంతోషంగా ఉండాలి కరువు లేని కుప్పంగా మిగిలిపోవాలి అది నా కళ చంద్రబాబు నాయుడు గారిది ఆయన దూరదృష్టి ఎక్కువ ఆయన కరువు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అనేదే ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో పెట్టారు అది తప్పకుండా నెరవేరుతుందని నాకు నాకంటే కూడా మీకు నమ్మకం మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం